ఏముంది? మొదట నీ స్థితి కొద్దిగా ఉన్నా తుదుకు నువ్వు మహావృద్ధి పొందువు. నా జీవితంలో నేను ఎప్పుడు అనుకోలా, నా జీవితంలో నేను ఎప్పుడు ఊహించుకోలా. నా జీవితంలో ఒక వడ్లపాలెం, వినకొండ, గుంటూరు ఈ చుట్టుపక్కల ప్రాంతమే నాకు తెలుసు. ఎంత తెలిస్తే మన రాష్ట్రంలో ఉన్న జిల్లాలు మాత్రమే తెలుసు. కానీ దేవుని యొక్క ఉద్దేశాలు మన పట్ల వేరుగా ఉంటాయి. ఆయన పట్ల జీవించే నమ్మకత్వాన్ని బట్టి, ఆయన పట్ల బ్రతికే యథార్థత ప్రవర్తన బట్టి, ఆయన పట్ల జీవించే ఆ యొక్క సంకల్పాన్ని బట్టి మనము ఊహించుకోలేకపోవచ్చు. కానీ మన జీవితాన్ని మనము ఆయన మన గురించి గొప్పగా ఆలోచిస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. తీసివేసిన రాయ తలకేమవుతుంది? మూలరాయి అవుతుంది. ప్రద్దోని బిడ్డలారా, ప్రేమైన సంగమా, ఎందుకు పనికిరాడేమో, ఎందుకు వీడి జీవితం ఇంక అర్థమేమో అనుకున్న వారినే దేవుడు తెచ్చి ముందు నిలబెడతాడు. అవునా కదా? పగడాల ప్రవీణ్ గారు మీ అందరికి తెలుసు, కడప వాళ్ళు అందరికి తెలుసు. అతని జీవితంలో కూడా అనుకున్నారండి, వీడు ఎందుకు పనికిరాడులే అని. యావత్ ప్రపంచ దేశాన్ని ఈరోజు కదిలించాడు. ఈరోజు ఆ పేరు తెలియని వాళ్ళు అంటే ఎవరు నిన్నటి వరకు తెలియదేమో, ఈరోజు అందరికీ తెలుసు. అతని నీతి క్రియలు, దేవుని పట్ల అతను నడుచుకున్న ప్రవర్తన, అతను దేవుని పట్ల చేసిన కార్యాలు, అతను దేవుని పట్ల అతనుకున్న మక్కువ, ఒక మతం అని భుజాన వేసుకోలేదు, కానీ దేవుని మార్గంలో ప్రయాణించాలి, దేవుడు చెప్పినట్టు చేయాలని ఒక అందరికీ సాదృశ్యము చూపించిన మార్గం ఈరోజు కళ్ళు మూసుకుంటే అన్నే గుర్తు వస్తున్నాడు. అతని ముఖం చూసింది లేదు, అతనితో పలకరించింది లేదు, అతనితో మాట్లాడింది లేదు. ఈ సంవత్సరం ప్రారంభంలోనూ పోయిన సంవత్సరం ఆఖరిలోనూ చూసా అతని యొక్క డిబేట్ జరుగుతుంటే జేమ్స్ గారికి, వికే గారికి, సారీ వి ప్రసాద్ రెడ్డి గారికి ఇంటర్వ్యూ, వాళ్ళిద్దరికి డిబేట్ జరుగుతుంటే చూశాను. అప్పుడు ఆ ముఖం ఎక్కడో చూసినట్టుంది. తర్వాత అతని గురించి అంత పట్టించుకుంది కూడా లేదు. ఈరోజు దేవుని బిడ్డలారా, ఆ పేరు గురించి తీసి మనకున్న సోషల్ మీడియాలో అతని గురించి చూస్తే ఇంత జ్ఞానవంతుడు ప్రపంచానికి దొరకడం అరుదేమో, ఇంత జ్ఞాని ఇంకా ప్రపంచానికి దొరకడేమో విధానంలో ఉంది. అతని సాక్ష్యం వింటుంటే చనిపోయిన తర్వాత కూడా అనేక మందిని వెలిగించిన వాడిగా కనపడుతున్నాడు. మరి నీ జీవితం ఎందుకు పనికిరాడు అనుకున్నారు? వాళ్ళ తల్లి అనుకుందంట, నీ ముఖము నాకు చూపిపోతే బాగుండరా అనుకుందంట. కానీ ప్రదోని బిడ్డలారా, ఈరోజు ఆ తల్లి కోసం తను తన ప్రసంగాలలో ఎక్కడ చూసినా తన తల్లి మాట లేకుండా ఉండదు. ఎందుకు ఈ మాటలు చూస్తున్నానంటే, మొదట నీ స్థితి కొద్దిగా ఉన్నా నువ్వు నమ్ముకున్న దేవుని పట్ల నువ్వు చేయవలసిన క్రియలు పద్ధతులు సరిగా ఉంటే, నేను చూపిస్తే ఇప్పుడు 4 విషయాలు నువ్వు పాటించగలిగితే దేవుడు నీకు మించి నువ్వు ఆలోచించని స్థితిలో ఉన్నతమైన స్థితిలోనికి దేవుడు నీకే అంతు చిక్కదు. నేనేనా, నేనేనా, నేనేనా? అవును ప్రియ దేవుని బిడ్డలారా.